Kovur MLA Vemireddy Prashanth రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే nallapareddy prasanna kumar reddy చేసిన అనుచిత వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు మహిళా సంఘాలు కూడా ఆయన వ్యాఖ్యలను ముక్త కంఠంతో ఖండించాయి. వైసీపీ తప్ప మిగిలిన పార్టీలన్నీ prasanna kumar reddy తీరుపై మండిపడ్డాయి. అయినప్పటికీ ఆయన మాట తీరు మాత్రం మారలేదు. ప్రశాంత్ రెడ్డిపై తాను చేసిన వ్యాఖ్యలకు 100% కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశారు. మహిళా ఎమ్మెల్యే వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని విమర్శలొస్తున్నా ఆయన మాత్రం వాటిని నిస్సిగ్గుగా సమర్థించుకుంటూనే ఉన్నారు. తన మాటలకు 100% కట్టుబడే ఉన్నానని, వాటిని వెనక్కు తీసుకోనని తెగేసి చెప్పారాయన. మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై prasanna kumar reddy చేసిన అసభ్యకర వ్యాఖ్యలపై స్పందించింది రాష్ట్ర మహిళా కమిషన్. ఆయన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణిస్తున్నట్టు తెలిపారు కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ. prasanna kumar reddy మాటలు మహిళా లోకాన్ని కించపరిచేలా, సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్నారు. మహిళలను అవమానించేలా, వారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా మాట్లాడటం, వారిని చులకన చేస్తూ నీచమైన వ్యాఖ్యలు చేయడం వంటివి మహిళల గౌరవాన్ని దెబ్బతీసే కుట్రగానే పరిగణించాలన్నారు. prasanna kumar reddy చేసిన వ్యాఖ్యలపై విచారించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారామె. దీంతో ఆయన అరెస్టు తప్పదా అన్న చర్చ జరుగుతోంది. ఇదిలా ఉంటే ఇప్పటికే పలువురు వైసీపీ నేతలు అసభ్యకర, అనుచిత వ్యాఖ్యలు చేసి చిక్కుల్లో పడ్డారు. తాజాగా నల్లపురెడ్డి తీరు చూస్తుంటే వైసీపీ నేతలు ఇక మారరా? ఏదో విధంగా వార్తల్లో నిలిచేందుకు తహతహలాడుతున్నారా? ప్రజలు మరిచిపోతారని భావించే ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారా? అలాగే ఇప్పుడు prasanna kumar reddy విషయంలో కూడా అదే జరిగిందా? రేపో మాపో ఆయన్ని అరెస్టు చేయడం ఖాయమా అంటే అవుననే సంకేతాలు బలంగానే వినిపిస్తున్నాయి. కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై ఆయన చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు ఏపీ వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపాయి. సీఎం చంద్రబాబు సైతం prasanna kumar reddy వ్యాఖ్యలను తప్పుబట్టారు. మహిళలపై వ్యక్తిగతంగా విమర్శలు చేసి వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ప్రవర్తిస్తున్నారని అన్నారు. వీరు మనుషులేనా? మహిళా నాయకుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా వైసీపీ చేస్తున్న కుట్రలను అందరూ గమనించాలన్నారు. మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించిన వారిపై చట్టపరంగా చర్యలు తప్పవని చెప్పకనే చెప్పారు సీఎం చంద్రబాబు. ఇక prasanna kumar రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ మహిళా సంఘాల నేతలు మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. ప్రశాంత్ రెడ్డిపై అసభ్యకరమైన కామెంట్స్ నేపథ్యంలో prasanna kumar రెడ్డిని అరెస్టు చేయడం ఖాయమని అంటున్నారు. అదే జరిగితే ఆ జిల్లాలో వైసీపీకి ఎదురు దెబ్బగా చెబుతున్నారు. టీడీపీని వీడి వైసీపీలోకి వెళ్లిన prasanna kumar reddy ఆనాటి నుంచి గెలుస్తూనే వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో మాత్రం ప్రశాంత్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ ఓటమిని జీర్ణించుకోలేని ఆయన అప్పటి నుంచి ఆమెపై రగిలిపోతూనే ఉన్నారు. సమయం సందర్భం వచ్చినప్పుడు సదరు ఎమ్మెల్యేపై విమర్శలు గుప్పిస్తున్నారు. అలాగే సోమవారం కార్యకర్తల సమావేశంలో నోరు జారి అడ్డంగా బుక్కయ్యారు prasanna అయితే prasanna kumar reddy వ్యాఖ్యలు చేసిన మరుసటి రోజే ఆయన ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. కారు, ఇంట్లోని ఫర్నిచర్ ధ్వంసం చేశారు. అయితే ఆ దాడికి తమకు ఎలాంటి సంబంధం లేదన్నారు ప్రశాంతి రెడ్డి. చెల్లెలు వరసయ్యే తనను నీచంగా మాట్లాడాలని అన్నారు. ఇక ఇప్పుడే కాదని ఎన్నికల ప్రచారంలో కూడా తనపై ఇలాంటి వ్యాఖ్యలే చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తాను గెలిచిన తర్వాత అదే కంటిన్యూ చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికే నియోజకవర్గంలోని కార్యకర్తలు టీడీపీలోకి వస్తున్నారని, అది తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్లో ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటారని అంటున్నారు ఆమె. మొత్తానికి వైసీపీ నుంచి మరో నేత అరెస్టు కావడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.